నమస్కారం, మా సంపద వ్యవసాయం ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మేము మొక్కజొన్న పంటలో వేసిన పచ్చిరొట్ట పంట ఏ దశలో ఉందో మీకు చూపిస్తాను. ఇంతకు ముందు ఒక వీడియోలో మేము మొక్కజొన్న పంటలో జనుములు పచ్చిరొట్ట పంటగా ఎలా వేసామో చూపించాను. మీరు ఆ వీడియోని చూడనట్లయితే దానిని కూడా చూడండి. ఆ వీడియోని పైన ఐ కార్డ్లో పెట్టాను. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న జనుములు చల్లి 35 రోజులైంది. ఈ వీడియోలో మొక్కజొన్నలో పచ్చిరొట్ట పంటగా జనుములు వేసుకోవచ్చా లేదా అని వివరిస్తాను. అలాగే మన మొక్కజొన్న పంట ఉండేటప్పుడే ఈ పచ్చిరొట్ట పంట వేసుకోవడం వలన రైతుకు కలిగే లాభ నష్టాల గురించి కూడా మీకు వివరిస్తాను. ఇలాంటి వీడియోలు కానీ మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన దాని వలన యూట్యూబ్ ఇలాంటి వీడియోస్ని రైతులకు ఇంకా విస్తృతంగా పంపిస్తుంది. ఇక ఈ వీడియోలోకి వస్తే, మేము మొక్కజొన్నలు విత్తిన నెలకి సాళ్ల మధ్యలో జనుములు చల్లాము. అప్పటికే మొక్కజొన్న మొక్కలు బాగా పెరిగి వేరు వ్యవస్థ పటిష్టపడి ఉన్నది కాబట్టి ఈ జనుముల వలన మొక్కజొన్న మొక్కలకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. మేము డ్రిప్ పైప్ వేసి మొక్కజొన్నలు నాటాము కాబట్టి జనుములు వేసుకోవడానికి వీలైంది. నీరు పారుదల ద్వారా ఇచ్చేవారికి ఇది సాధ్యం కాకపోవచ్చు. మేము జనుములకు ప్రత్యేకంగా నీటి సదుపాయం అంటూ ఏమీ చేయలేదు. మేము జనుములు చల్లిన తర్వాత ఒకసారి వర్షం వచ్చింది, అంతే. ఆ పొదను మరియు మేము మొక్కజొన్నకు అందించే నీటి తేమతోనే ఇప్పుడు ఈ దశకు చేరుకుంది. అదే వేసవిలో అయితే ఈ పద్ధతిలో జనుములు అంతగా ఎదగకపోవచ్చు. మీరు చూస్తున్నారుగా, జనుములు ఇంకా పూత దశకు చేరుకోలేదు. మేము ఈ జనుములను పూత దశలో కోసి అక్కడే భూమి మీద వదిలేయాలనుకుంటున్నాము. మొక్కజొన్న కూడా కోసిన తర్వాత ఇప్పుడు మొక్కజొన్న మొక్కలు ఉన్న ప్రదేశంలో ఈ జనుముల వ్యర్థాలను ఆచ్ఛాదనంగా వేయాలనుకుంటున్నాము. ఈ మొక్కజొన్న పంట తర్వాత ఇదే పొలంలో మేము తర్వాతి పంట దున్నకుండా పెట్టాలనుకుంటున్నాము. అప్పుడు ఆ వ్యర్థాలు ఆ పంటకి ఆచ్ఛాదనంగా ఉపయోగపడతాయి. ఒకవేళ తర్వాతి పంట మనం భూమి దున్ని పెట్టాలనుకున్నట్లయితే ఈ వ్యర్థాలను రోటవేటర్తో మట్టిలో కలియ దున్నేసుకొని అప్పుడు భూమిని దున్నుకోవచ్చు. మనం జనుములు ఇలా వేసుకున్న దానివల్ల ఇంకా పలు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా దీని వలన మన భూమిలోని కర్బన శాతాన్ని పెంచుకోవచ్చు. జనుములను మనం పూత దశలోనే కోసేస్తున్నాం కాబట్టి అప్పటి వరకు అవి తయారు చేసుకున్న చక్కెర పదార్థాలను చాలా వరకు వాటి వేర్ల ద్వారా ఆ పదార్థాలను భూమిలోకి విసర్జింపజేసుంటాయి. ఈ ప్రక్రియ వలన మన భూమిలోని సూక్ష్మజీవాలకు కూడా ఆ పదార్థాలు ఆహారంగా మారుతాయి. ఇంకో లాభం ఏమిటంటే జనుముల వేర్లు భూమిలో ఒక అడుగు వరకు దిగి ఉంటాయి.
అవి కుళ్ళిన తర్వాత ఆ స్థానంలో రంధ్రాలు ఏర్పడి నీరు ఇంకుడు స్వభావాన్ని భూమిలో పెంచుతుంది. ఈ అంశం ముఖ్యంగా దున్నకం లేని వ్యవసాయంలో చాలా మంచి పాత్ర పోషిస్తుంది. చూశారుగా, మనం పంట ఉండగానే పచ్చిరొట్ట పంట వేసుకోవడం ఎంత సులభమో. దీనికి అయిన ఖర్చుల్లా విత్తనాలు కొనుగోలుకు, అవి చల్లడానికి మరియు కోతకు అయిన కూలీ ఖర్చులు మాత్రమే. కానీ దీని వలన మన భూమికి మనం ఎంతో మేలు చేసుకున్న వారం అవుతాం. దీర్ఘకాలంలో మనం పెట్టే ఈ స్వల్ప ఖర్చులను మనం అధిక దిగుబడుల రూపేణా ఖచ్చితంగా తిరిగి రాబట్టుకోవచ్చు. ఇంకా అసలు ఈ విత్తనం ఖర్చు కూడా వద్దనుకుంటే చాళ్ల మధ్యలో ఉన్న ప్రదేశంలో కలుపును బాగా పెరగనిచ్చి ఒక 2-3 అడుగులు వచ్చాక ఆ కలుపుని కత్తిరించుకోవచ్చు. కానీ మన మొక్కజొన్న మొక్కలు ఉన్న చాళ్లలో మాత్రం కలుపు లేకుండా చూసుకుంటే చాలు. మీకు దున్నకం లేని వ్యవసాయం మీద ఆసక్తిగాని ఉంటే మా ఛానల్ని తప్పక ఫాలో అవ్వండి. మేము చేసే దున్నకం లేని వ్యవసాయం గురించి వీడియోల రూపేణా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. మీకు ఇటువంటి వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు సెలవు.